హ్మ్.
అంతే తప్పించి రివర్స్ అవ్వదు కదా.
హ్మ్. అంటే పథకాల మీద ఆధారపడి ఉంటుందా నేను అనేది? పథకాలు, పంపకాలు, పంచడాల మీదే ప్రభుత్వ విశ్వసనీయత, నాయకుడి విశ్వసనీయత చూస్తారా ప్రజలు?
విపక్షం అయితే పథకాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసింది కాబట్టి పథకాలు అనేది ఎజెండా.
అది ఫస్ట్లో అది ఒక మూడేళ్ళు మాత్రమే చేసింది.
వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇస్తానన్నారు, తద్వారా పథకాలు ఇవ్వడం కరెక్ట్, తప్పేం లేదని చెప్పినటువంటి సంకేతం వాళ్ళే తీసుకెళ్లారు.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వం అనేటువంటి దాన్ని నిరంతర పాత్రగా కాకుండా పథకాలని సపరేట్గా చూడటం అనేది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు అలాగే చూసారా? పథకాన్ని సెపరేట్గా చూసారా జనం?
అంతే కదా. jagan అయితే సపరేట్గా చూశాడు, అంతకంటే ఎక్కువ ఇస్తానడం ద్వారా దాన్ని తన వైపుకు మలుచుకోవడానికి చంద్రబాబు ప్రయత్నించారు.
హ్మ్. పథకాలను నమ్మితే బాబుని కూడా నమ్మాలేమో ఈసారి జనం ఒక రకంగా.
అంతే కదా. పథకాలు బాబు ఇస్తాడా లేదా అన్నది నమ్మితే ఆయనకే ఓటు.
అంటే అవకాశం ఇచ్చాక తెలుస్తుంది అది.
అట్లాగెందుకు ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రికి అవకాశం తీసుకున్నాడు కదా, అప్పుడు ఎందుకు చేయలే?
హ్మ్.
అప్పుడు చేసేసి ఇప్పుడు అదిగో నేను రుణమాఫీ చేశాను కదా క్రిందటిసారి, డ్వాక్రా రుణమాఫీ కూడా చేశాను కదా అని చెప్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
పదవిలో ఉన్నప్పుడు అది చేయకుండా పదవి దిగిపోయిన తర్వాత జరిగేదానికి నా వల్లే అంటే ఎట్ట కుదురుద్ది?
హ్మ్. చంద్రబాబు గారి విశ్వసనీయతకైతే ఇక్కడ ఏమి ఎన్నికలు జరగలేదా? ఓన్లీ పథకాల గురించేనా? ఆయన క్యారెక్టర్కో, ఆయన ఆలోచనలకో, ఆయన విజన్కో ఆధారంగా ఎంతవరకు పెరిగిందో పర్సంటేజ్ అని అనుకోవచ్చు.
బాబు విజన్ని కమ్మ సామాజిక వర్గం నమ్మింది.
హ్మ్.